బుల్లి బుజ్జి ముంజికాయ లాంటి బుజ్జి బాబే నాకే పుట్టినాడే. అల్లి బిల్లి అల్లరెంతో చేస్తాడే ఈ తుంటరుడే. పడతాడు లేస్తాడు దెబ్బలెన్నో తగిలించుకుని అమ్మో బాబు అంటాడే. ఫైటింగులు చేస్తాడే నాతోనే వాడే. టామ్ అండ్ జెర్రీ వారి కంటే తక్కువేమీ ఉండదంట మావార్. క్షణమైనా కుదురుగా నన్ను ఉండనీడే, ఇంకేమైనా అంటే నన్ను ఆట పట్టిస్తాడే. ఆడుకున్నా పాడుకున్నా మా బాబే సూపర్. అమ్మను నేనే అయినా ఫ్రెండే నాకు వాడే, కన్నది నేనే అయినా నాకు అన్ని వాడైనాడే. అమ్మకు ధైర్యం వాడే, అమ్మే వాడైనాడే. కన్న భాగ్యము ఎంత గొప్పదో ఆ దేవకిదే, పెంచిన మురిపెం ధన్యం కాదా ఆ యశోదదే. అంతటి బంగారు కొండను కన్నా నేనెంతటి పుణ్యం చేసుకున్నా కదా.